Welcome to Veni's Tale Time. Hi పిల్లలు, ఈ రోజు మనం చూడబోయే కథ
కోతి మరియు మామిడి పండు కథ. ఒక పచ్చని తోటలో చిట్టి అనే చిన్న కోతి నివసించేది. అది ఒకరోజు చెట్టుపై చాలా ఎత్తులో ఉన్న ఒక తీపి మామిడి పండును చూసింది. చిట్టి ఆ పండు కోసం చాలా గట్టిగా దూకింది. అయ్యో, అది దొరకలేదు. కింద పడింది. దాని స్నేహితుడు ఒక చిలుక ఇది చూసి నవ్వి, నీకు అందదు చిట్టి, వదిలే అని అపహాస్యం చేసింది. కానీ చిట్టి నిరుత్సాహపడలేదు. అది వెంటనే ఆలోచించింది. అది నేరుగా ఎగరడం మానేసి కొంచెం కింద ఉన్న ఒక చిన్న కొమ్మపైకి ఎక్కింది. ఆ కొమ్మను తన బలం ఉపయోగించి జాగ్రత్తగా కిందకు వంచింది. ఇప్పుడు మామిడి పండు దాని చేతికి సులభంగా అందింది. చిట్టి పండు తింటూ, ప్రయత్నిస్తే సాధించలేనిది ఏదీ లేదు. కష్టం అనిపించిన ప్రతి పనిని కూడా సరైన పద్ధతిలో చేస్తే సులువవుతుంది. నీతి: పట్టుదల మరియు తెలివైన ప్రయత్నం ఎల్లప్పుడూ విజయాన్ని అందిస్తుంది.
పిల్లలు, కథ చూశారు కదా, నచ్చిందా? చూశారు కదా, చిట్టి తెలివితో మామిడి పండును అందుకుంది. దూకుడుతో కాదు, ఆలోచనతో విజయం సాధించింది. ఈ రోజు చిట్టి మనకు చెప్పిన సందేశం ఒక్కటే, పట్టుదలతో పాటు సరైన పద్ధతి ఉంటే ఏ పని అయినా సులభమే. మంచి నీతి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్. మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మరవకండి. Thank you for watching.